సమాజం ఎప్పుడు కూడా మంచివాడి మీద రాళ్ళు వేయటానికి చాలా, దుర్మార్గుడి మీద రాళ్ళు వేసినా వాడేం వెనకడు. కానీ మంచివాడి మీదనే ఎప్పుడు కూడా ఒక అబద్ధం పదిసార్లు చూపిస్తే అది సత్యమని నమ్మేటువంటి లోకం ఈ లోకం. ప్రహ్లాదుణ్ణి కూడా తండ్రిని పిలి పిలిపించి చంపించాడు అంటారు. కానీ అక్కడ నరసింహుడు అన్నాడు, ఒరే ప్రహ్లాద, నిజభక్తుండవు నాకు, నీ వంటి భక్తుడు ఇంకొక్కడు లేడురా, నీ వంటి వాడు ఈ వంశంలో పుట్టినందుకో త్రిసప్త పూర్వజులెల్లన్న నీ ఇరవై ఒక్క మాతృపితృ వంశాలన్నీ కూడా తరించబడ్డైపో, నీ పితృదేవతలందరికీ ఉద్ధరణ జరిగిందిరా అన్నాడు. కులముద్ధరింప కొడుకొక్కడు చాలు. ఎందుకండి ఎంతమంది ఉంటే లాభమే? కొడుకులు పుట్టరటంచు ఏడ్తురు అవివేకులు జీవన భ్రాంతులై, పుత్రులు లేని శుకునకు వాటిల్లనే దుర్గతులు. ఎక్కడ ఎవరు చెప్పారు? చెడునే మోక్షపథంబు అపుత్రకునకున్ శ్రీ కాళహస్తీశ్వర. ఏ చాలా మందికి ఇప్పుడు కొడుకు లేకపోతే మోక్షం కాదు. ఎవరు చెప్పాడు? అసలు సంతానానికి మోక్షానికి సంబంధం ఏమిటి? పిచ్చి కాకపోతే. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సంతానానికి మోక్షానికి సంబంధమే లేదు. అసలు మోక్షం అనేటువంటిది వ్యక్తిగతం, సంసారం అనేటువంటిది సాధన తప్పితే దాన్ని తీసుకొచ్చి దీంట్లో కలిపేసేసి మరి మీరే అడగాలి నన్ను, అదేమిటండి అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో నైవచ నైవచ అని మీరే చెబుతారు పురాణాల్లో. పుత్రులు లేనటువంటి వాడికి మోక్షం లేదు, ఉత్తమ గతులు లేవు అని మీరే కదండి చెప్పేటువంటి వారు. మరలా మీరే ఈ మాట ఎల్కేజీ వాడికి ఆ మాట చెబుతాం, కానీ పీజీ వాడికి ఆ మాట అక్కర్లే. కానీ మనమందరం ఎటువంటి వాళ్ళము అంటే మేము ఎప్పుడు ఎల్కేజీలోనే ఉంటాం, మేము అది దాటి పైకి రాం. మేము ఎప్పుడు జీవి జీవించి ఉన్నంతకాలం ఎదగడం అంటే వయస్సు రావటం ఎదగటం కాదు, జ్ఞానంతో ఎదగటమే ఎదగటం, గుర్తుపెట్టుకోండి. అందుకే రఘువంశంలో మన కాళిదాస మహాస్వామి వారు దైవజ్ఞ విలాసం అనేటువంటి ఒక గ్రంథంలో ఒక మాట అంటాడు, తేజసాం నవయస్సమీక్షతే, తేజశాలులకు వయస్సుతో నిమిత్తం లేదు, ఎదగాలి ఎప్పుడు కూడా. ఆధ్యాత్మికత అంటే మూఢత్వం కాదు, ఆధ్యాత్మికత అంటే పూర్తి కేవలం నేను ఇక్కడే ఉంటా, నేను ఇలాగే పూర్తి చేస్తా, ఇది కాదు సాధన. ప్రహ్లాదుని యొక్క స్థాయి చూడండి అక్కడ.
చిన్న కుర్రవాడు, ఐదు సంవత్సరముల పంచాబ్దంబులవాడు అంటాడు పోతనామాత్యుల వారు. ఐదు సంవత్సరముల కుర్రవాడికి ఏమి జ్ఞానం అండి? ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం? ఎలా వచ్చింది దీనికి ఇంత విజ్ఞానం? అంటే ఈ కథలు మీరు వెనక్కి రావాలి, మీకు అర్థమవుతుంది. ప్రహ్లాదుడికి ఎక్కడిది ఈ జ్ఞానం? ఈ ప్రశ్న అందరు అడుగుతారు. లేక లేక కలిగాడు స్వామి ప్రహ్లాదుడు. హిరణ్యకశ్యపుడికి హ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, ప్రహ్లాదుడు నలుగురు కొడుకులు. అనుహ్లాదుడు, హ్లాదుడు, సంహ్లాదుడు అనేటువంటి ముగ్గురు పర్వాలే, వీడు ప్రహ్లాదుడు పేరులోనే ఉంది అద్భుతం. ప్రకృష్టమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడు. ప్రజ్ఞానం, ప్ర అనేటువంటిది సంస్కృతంలో ఉపసర్గ. జ్ఞానం పక్కకు ప్ర అనే ఉపసర్గ చేస్తే అది ప్రజ్ఞానం. అలాగే ప్ర అనేటువంటి ఉపసర్గ చేస్తే పరిప్రశ్న. ప్రశ్న వేరు, పరిప్రశ్న వేరు వేదాంత రీత్యా. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకి మునిపుంగవం. వాల్మీకి రామాయణం మొదటి శ్లోకం. అక్కడ పరిపప్రచ్ఛ అని ఎందుకు మాట్లాడాడు వాల్మీకి నారదుణ్ణి? దాని వెనక ఏమిటి అంటే భగవత్ సంబంధమైనటువంటి ప్రశ్న తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాసతో, జ్ఞానాపేక్షతో వేసేటువంటి ప్రతి ప్రశ్న పరిప్రశ్న, పరితః పప్రచ్ఛ. అందుకే ఇక్కడ ప్రహ్లాద చరిత్ర విశ్వాసానికి ప్రతీక. ఈరోజు సమాజంలో లోపించింది అది, సమాజంలో పూర్తిగా లోపించింది. భక్తి అంటే ప్రదర్శన కాదు. భక్తి నారద మహర్షి భక్తి సూత్రాలు, శాండిల్య మహర్షి భక్తి సూత్రాలు ఒకసారి చదవండి, ఎంత అద్భుతమైనటువంటి విషయాలు తెలుస్తాయో. సా తస్మిన్ పరమా ప్రేమ రూప భక్తి, నారద భక్తి సూత్రాలు. అనిర్వచనీయం భక్తి స్వరూపం, అనిర్వచనీయమైనటువంటిది. భక్తి అంటే ఏమిటి అంటే ఇవాళటి దాకా దానికి ఎన్ని నిర్వచనాలు ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ ఏది సరి అయిన నిర్వచనం అన్నదానికి ఇప్పటిదాకా ఇదమిత్తంగా సమాధానం లేదు. అందుకే ఒక చోట ఆయన చెప్పినాడు ఏమిటి? అనిర్వచనీయం భక్తి రూపం. ఇది నిర్వచించేటువంటిది కాదు, భక్తి అనుభవించేది.
వేదాంతం అనుభవించేది. వేదాంతం బోధన కంటే ఎక్కువ అనుభవం. వేదాంతి అంటే అనుభవంలో వీడు వేదాంతాన్ని తెలుసుకోవాలి. వేదాంతం వినటం ఒకట ఎత్తైతే వేదాంతాన్ని ఆచరణలో పెట్టుకొని అనుభవించడం రెండవది. ఇది మనం తెలుసుకోవలసింది. కానీ మనమేమిటి అంటే పొద్దున్నే వింటాం, వింటాం, తింటాం, తెలంగాణ భాషలో పంటాం, అంతే. ఇక సాధనలే దానికి సంబంధించి. ప్రకృష్టమైనటువంటి విశ్వాసం భగవంతుణ్ణి నీ దగ్గరికి చేరుస్తుంది. మీరు నరసింహ అవతారం ఏ యుగంలో వచ్చిందండి తెలుసా? ఏ యుగంలో వచ్చింది చెప్పండి? నరసింహ అవతారం కృతయుగం. ఏ కృతయుగం చెప్పగలరా? ఈ కృతయుగమేనా? అసలు మీకు కాల గమనం తెలుసా? ఇవాళ ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షంలో సప్తమి ఈరోజు. ఇదేమిటి? శోభకృత. ఇంకొక ఏడు రోజుల్లో ఎనిమిది రోజుల్లో క్రోధి రానే వస్తుంది. శోభకృత్ తర్వాత వచ్చేది క్రోధి. తెలుస్తుంది క్రోధి సంవత్సరం. ఎవరికి కోపతాపాలు పెరుగుతాయి, ఎవరికి బ్రహ్మాండంగా అన్నీ వింటారు ఇంకొక వారం రోజులైతే. ఇది ఎప్పుడు ఇరవై మీరు సంకల్పం ఎక్కడ కూడా అదే చూస్తా, పెళ్లికి పోతే పెళ్లిలో మహాసంకల్పాలు వినద్దు, వినరు. ఎక్కడికి పోయినా నేర్చుకోవాలి అనే బుద్ధి ఉండాలి. పెళ్లికి వెళ్తే ఆహా ఎవ్వరు అసలు పురోహితుడి గోల పట్టించుకుంటే కదా ఎవరైనా, పురోహితుణ్ణి పట్టించుకునే దాఖలా ఉందా? బుల్లెట్టు బండి అనేటువంటి పాట మీద ఉన్నంత శ్రద్ధ పురోహితుడి మంత్రం మీద లేదే. ఎవరి గోల వాడిది పెళ్లిళ్ళలో. ఎందుకంటే పెళ్లిళ్ళు వెళ్ళాలంటే నాకు చాలా సిగ్గు అనిపిస్తోంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ప్రతి వాడు సోషల్ మీడియాలో హిందూ ధర్మాన్ని ఎవడు పాడు చేస్తున్నాడు అంటే క్రిస్టియన్ పాడు చేస్తున్నాడు, ముస్లిం పాడు చేస్తున్నాడు. తప్పు నేను చెప్పేది. హిందూ ధర్మాన్ని వాళ్ళు పాడు చేయట్లేదు, మన హిందువులే సగం భ్రష్టు పట్టిస్తున్నారు. ముందు మార్పు ఇక్కడి నుంచి మొదలు కావాలి. ముందు మనం బాగుపడాలి, ముందు ఇక్కడ సమాజం ఉద్ధరించబడాలి, వాళ్ళ మీద తర్వాత.
ఇంటిని పరిష్కారం చేసుకోలేనటువంటి వాడు సమాజ ఉద్ధరణకు బయలుదేరాట. అలా ఉంది. ముందు మన ధర్మంలో ఉన్న మనమే కాపాడుకోకపోతే ఎట్లా చెప్పండి? ఈ మధ్య ప్రతి పెళ్లికి వెళ్తే ఎంత చాలా దుఃఖం అనిపిస్తోంది. చెప్పులు వేసుకొని వేదిక మీదకి వెళ్ళిపోతారు. పోని వేదిక మీదకి పోయిన తర్వాత ఇద్దరు పురోహితులు ఉంటారు. వీళ్ళు చిజారికి పౌరోహిత్యం చేయడం ఎంత కష్టం. వాడి చుట్టూ ఇరవై మంది ఫోటోగ్రాఫర్లు, వాడికి రౌండ్ చేసి వాడి మాట ఎవడైనా వింటాడా? ఈ అమ్మాయి ఈ అబ్బాయి అసలు మాట వినే రకాలే కాదు. పోనీ తల్లిదండ్రులు ఏమైనా వింటారా? కన్యాదానం చేసేటప్పుడు ఈ వేదిక మీద కన్యాదానం చేసేటువంటి ఆయన ఎప్పుడెప్పుడు ముళ్ళ మీద కూర్చున్నట్టే ఉంటాడు. కిందికి వచ్చే వాళ్ళని ఎదుర్కోవాలి. అసలు ఆ అబ్బాయి తండ్రికి అసలు ఇవేవి అక్కర్లే. పక్కనే మొత్తం మంది చెప్పులు వేసుకొని ఈ మధ్యలో కలశం చెంబు పెట్టుకొని ఈ పురోహితుడు మహాగణాధిపతయే నమః, పక్కనే కలశం చెంబు ఉంటుంది, వెంకటేశ్వర స్వామి దీపారాధన ఉంటుంది, ఆ పక్కనే చెప్పులు వేసుకొని వీళ్ళు చాలదన్నట్టు వీళ్లకు తోడుగా ఒకే డ్రెస్సు వేసుకున్నటువంటి ఓ ఇరవై మంది చేతుల్లో పుల్లలకు గుచ్చి అదేదో తీసుకొచ్చి వాళ్ళు మధ్యలో ఇస్తూ ఉంటారు. ఈ పుల్లలకు పీకుతూ వీళ్ళు చెప్పులు వేసుకొని ఇవన్నీ చూస్తూ ఈ మండపం మధ్యలో వీడు కూర్చొని వీడు ఏం పూజ చేయాలి చెప్పండి? ఆ సంకల్పం వినాలా మీరు? ఆహా, వినరు. అక్కడ మీరు మహాసంకల్పం వింటే ఇంకెవరైనా ఇంకా మిగతా వాళ్ళందరికీ సెల్ఫీలో గోల. ఎవ్వడు ఎవరి మాట వినడు. ప్రతి వాడికి మొబైల్ ఫోను, వాడు సెల్ఫీలు గోల. ఇంతమందిని మేనేజ్ చేసుకొని ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టించాల్సిన బాధ్యత ఈ పురోహితుడిది. ఎంత కష్టం. పద్మవ్యూహంలో అభిమన్యుడే, పద్మవ్యూహంలో అభిమన్యుడిలాగా చివరికి ఇన్ని పనులు చేసిన తర్వాత ఈ పురోహితుడికి దక్షిణ దగ్గరికి వచ్చేసరికి క్యాటరింగ్ వాడికి ఇస్తావు, అందరికీ ఇస్తావు దక్షిణ. ఈయన దగ్గరికి వచ్చేసరికి అయ్యా ఖర్చు బాగా అయిపోయింది, ఎక్కడ లేని డిస్కౌంట్ వీడి దగ్గరే, పాపం వీడి మొహం మీదనే. ఇక సమాజం ఏం బాగుపడుతుంది? మంత్రానికి విలువలే, దేవతలకు విలువలే, మంత్రానికి విశ్వాసంలే. ఇప్పుడు హిందూ ధర్మంలో పెళ్లిని చెడగొట్టింది క్రిస్టియన్సా, ముస్లిమ్సా, హిందువులా చెప్పండి? ఒక ముస్లిం నిఖా ఖచ్చితంగా చేసుకుంటున్నాడు వాడు, క్రిస్టియన్ బ్రహ్మాండంగా పెళ్లి చేసుకుంటున్నాడు. ఏ హిందువులకు ఏం రోగం పుట్టింది చెప్పండి? తెలుసుకోండి, మారాలి. మన ధర్మాన్ని ఎవడో కాదు పాడు చేసేది, మనం మారాలి. మన దగ్గర నుంచే మార్పు కావాలి. ముహూర్తాన్ని పెట్టించుకోండి. ఎందుకంటే ఎందుకోసం చెప్తున్నా అంటే, మీరు పెళ్లికి వెళ్ళినా ఒక విజ్ఞానం మీకు, హిందూ ధర్మం అనేటువంటిది విజ్ఞానాన్ని వెదజల్లటమే హిందూ ధర్మంకు ఉన్నటువంటిది. గుడికి వెళ్తాం, ఇప్పుడు గుళ్ళో కూడా గోలనే.
గుళ్ళో వీలైతే దేవుడితో సెల్ఫీ అని పెట్టుకుంటే ఆ గుడికి రష్ ఎక్కువ. లోపల గర్భాలయంలో గర్ దేవుడితో సెల్ఫీ కావాలి అని పెట్టండి, రష్ పెరుగుతుంది. దేవాలయానికి వెళ్ళేది సెల్ఫీలు దిగడం కోసమే, దేవుడి కోసం కాదు. ఎక్కడికి పోతున్నాం మనం? దేవాలయానికి వెళ్తే ఎంత జ్ఞానం కలగాలి, భక్తి కలగాలి.